ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఒక మోటార్ని two different places or more different places నుంచి ఏ విధంగా ఆన్ చేయాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. ఇలా చేయకపోవడం వల్ల అందరికీ రీచ్ అవ్వదు. మన చాలా ఫ్యాక్టరీలు ఉన్నాయి, చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి, చాలా వర్క్షాప్లు ఉన్నాయి. ఈ మనకి అందరికీ రీచ్ అవ్వాలి ఇటువంటివన్నీ అని నా ఉద్దేశం అదనమాట. అందరూ తెలుసుకోవాలి. సో మీకు ఏమైనా ఆన్లైన్ క్లాసెస్ కావాలి అంటే మోటార్ కంట్రోల్ సర్క్యూట్స్ మీద ఎలక్ట్రికల్ సిమ్యులేషన్ సాఫ్ట్వేర్ను ఉపయోగించుకొని నేను మీకు ఆన్లైన్ క్లాసెస్ ప్రొవైడ్ చేయమన్నా చేస్తాను. సో మీకు నంబర్ కింద మీకు పెడుతున్నాను చూడండి, నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ ఏం చేసి డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి. మీకు ఆన్లైన్ క్లాసెస్ కావాలంటే సిమ్యులేషన్ సాఫ్ట్వేర్ను ఉపయోగించుకొని మీకు కావాలంటే కింద నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు మాట్లాడుకొని మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆన్లైన్ క్లాసెస్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఓకే
ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక మోటార్ని two or more different places నుంచి ఏ విధంగా ఆన్ చేయాలో ఈరోజు నేను మీకు చెప్తాను. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మోటార్కి కావాల్సిన సామాన్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, కంట్రోల్ ఎంసీబీ రెండు టూ డిఫరెంట్ ప్లేసెస్ అన్నాను కాబట్టి నేను రెండు ఎన్ఓ ఎన్ఓ పుష్ బటన్లు, రెండు ఎన్సీ పుష్ బటన్లు ఒకే మోటార్ని కంట్రోల్ చేస్తున్నాను కాబట్టి ఒక మోటార్, ఒక ఎంపీసీబీ, ఒక పవర్ కాంటాక్ట్. ఇప్పుడు మీకు వైరింగ్ అనేది చూపిస్తాను. ఫస్ట్ నేను ఏం చేశానంటే ఈ విధంగా సెట్ చేసుకున్నాను అనమాట. Okay, so two different places కాబట్టి టూ ఎన్సీ పుష్ బటన్లు, టూ ఎన్ఓ పుష్ బటన్లు, రెండు ఆన్ చేయడానికి, రెండు ఆఫ్ చేయడానికి పుష్ బటన్లు తీసుకున్నాను. ఓకే, ఫస్ట్ నేను ఫేస్ తీసుకున్నాను. ఫేస్ నుంచి కంట్రోల్ ఎంసీబీ ఇన్పుట్కి ఇచ్చాను. కంట్రోల్ ఎంసీబీ అవుట్పుట్ నుంచి ఎంపీసీబీ ఎన్ఓ ఆక్సిలరీ కాంటాక్ట్కి ఇచ్చాను. N O auxiliary contact M P C B output నుంచి N C stop push button N C first ఇన్పుట్లో ఇచ్చాను. దీని అవుట్పుట్ తీసుకొని వచ్చి స్టాప్ పుష్ బటన్ టూ టూకి ఇచ్చాను ఇన్పుట్లో. దీని అవుట్పుట్ తీసుకొని వచ్చి స్టార్ట్ పుష్ బటన్ ఇన్పుట్ వన్లో ఇచ్చాను. ఓకే, సో దీని తర్వాత stop push stop push button two N C నుంచి ఇంకొక టూ ఇంకో పుష్ బటన్కి ఇచ్చాను. నంబర్ టూ పుష్ బటన్కి, స్టార్ట్ పుష్ బటన్కి ఇచ్చాను. ఓకే, సో దీని అవుట్పుట్ ఏదైతే ఉందో రెండింటిని తీసుకొని వచ్చి ఏ టూ టెర్మినల్లో ఇచ్చాను. కాంటాక్టర్ యొక్క ఏ టూ టెర్మినల్లో కలిపాను. ఓకే, సో ఇక్కడ వరకు మీకు క్లియర్గా అర్థమైంది కదా. సో ఇప్పుడు మీరు ఆన్ చేస్తే ఏం జరుగుతుంది సార్ అని అంటే జాగ్ ఆపరేషన్లా జరుగుతుంది అనమాట. సో మీరు ఎంపీసీబీ ఆన్ చేసి కంట్రోల్ ఎంసీబీ ఆన్ చేస్తే మీరు స్టార్ట్ పుష్ బటన్ని ప్రెస్ చేస్తే ఆన్ ఆన్ అవుతుంది, మళ్ళీ వెంటనే ఆగిపోద్ది. మనం దీన్ని ఆన్ చేయగానే హోల్డ్ అయ్యి ఉండాలంటే మనం ఏం చేయాలంటే హోల్డింగ్ సర్క్యూట్ని డ్రా చేయాలన్నమాట. ఇది ఎలా సార్ అని అంటే ఎన్సీ పుష్ బటన్కి ఎన్ఓ పుష్ బటన్కి మిడిల్లో నుంచి ఒక వైర్ తీసుకోండి. ఇలా తీసుకొని పవర్ కాంటాక్టర్ యొక్క ఆక్సిలరీ కాంటాక్ట్ ఎన్ఓ ఏదైతే ఉందో దాని ఇన్పుట్లో ఇవ్వండి. దాని అవుట్పుట్ తీసుకొని వచ్చి కాంటాక్టర్ ఏ టూలో ఇవ్వండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీకు కరెక్ట్గా మీరు ఎక్కడి నుంచి ఆన్ చేసినా మోటార్ అనేది ఆన్ అవుతుంది. ఓకే, ఫైనల్గా మనం ఏం చేయాలి, న్యూట్రల్ అనేది కలిపేయాలి. ఈ విధంగా మనం ఒకే మోటార్ని లేదా రెండు మూడు మోటార్లని two different places or more different places నుంచి ఆపరేట్ చేయొచ్చు ఈ విధంగా వైరింగ్ చేసి. ఓకే, సో ఇది మీకు సాఫ్ట్వేర్లో చేసి చూపిస్తాను చూడండి. సాఫ్ట్వేర్లో ఇంకా ఈజీగా ఉంటుంది. సో మీరు ఎక్కడికి కోచింగ్ సెంటర్లకి వెళ్ళవచ్చు, ముందు మీరు బేసిక్ నే తెలుసుకోవాలన్నమాట. మీరు ఇక్కడ నేర్చుకొని అక్కడ మీరు ప్రాక్టికల్గా చేసుకుంటే మీకు ఈజీ అవుతుంది అనమాట. చాలామంది డైరెక్ట్గా కోచింగ్ సెంటర్లకు వెళ్ళిపోతారు. మీకు మినిమం బేసిక్ నాలెడ్జ్ లేకుండా మీరు వైరింగ్ చేయాలంటే చేయలేరు, ముందే చెప్తున్నాను. అట్లీస్ట్ మీకు మినిమం బేసిక్ నాలెడ్జ్ అనేది ఉండాలి. ఈ ఏంటి ఎన్ఓ పుష్ బటన్ అంటే ఏంటి, ఎన్సీ పుష్ బటన్ అంటే ఏంటి, ఆక్సిలరీ కాంటాక్ట్ ఎన్ఓ అంటే ఏంటి, M P C B auxiliary contact N O on చేసినప్పుడు ఆఫ్లో ఉంటుందా, క్లోజ్ అవుతుందా, ఆఫ్ ఆఫ్లో ఉన్నప్పుడు క్లోజ్ అవుతుందా, ఇవన్నీ మీకు తెలియాలి. ప్రతిదీ తెలియకుండా మనం వెళ్ళి కోచింగ్ సెంటర్లో జాయిన్ అయిపోతే మీరు ఫైనల్గా డిసప్పాయింట్ అవుతారనమాట. Minimum basic knowledge coaching centre వాళ్ళది మ్యాక్సిమం తప్పే ఉండదు, వాళ్ళు మ్యాక్సిమం మీకు గైడ్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్. కానీ మనం అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకోవాలంటే మీకు బేసిక్ నాలెడ్జ్ అనేది ఉండాలి. ఓకే, ఇప్పుడు నేను మీకు సాఫ్ట్వేర్లో చేసి చూపిస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక మోటార్ని టూ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఏ విధంగా ఆపరేట్ చేయాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను. స్విచ్ వన్ అనేది ఫస్ట్ ఫ్లోర్లో ఉందనుకోండి, స్విచ్ టూ అనేది సెకండ్ ఫ్లోర్లో ఉందనుకోండి. ఇప్పుడు మీరు సెకండ్ ఫ్లోర్లో ఆన్ చేయాలనుకుంటే చూడండి ఆన్ అయింది. మళ్ళీ మీరు సెకండ్ ఫ్లోర్లో ఉన్న స్విచ్ని ఆఫ్ చేయాలనుకుంటే ఎస్ ఫోర్ అనేది సెకండ్ ఫ్లోర్ స్విచ్, చూసారా ఆగిపోయింది. మీరు ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఆన్ చేయాలనుకుంటే ఆన్ అయింది చూసారా. మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఆఫ్ చేయాలనుకుంటే ఆఫ్ అయిపోయింది చూసారా. సో దీన్ని ఏ విధంగా వైరింగ్ చేయాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను, సాఫ్ట్వేర్లో చూపిస్తాను. ఓకే, సో ముందుగా నేను ఏం చేశానంటే ఫస్ట్ ఒక ఫేస్ తీసుకొని ఫేస్కి కంట్రోల్ ఎంసీబీ కనెక్ట్ చేసుకొని దాని నుంచి ఎంపీసీబీ ఆక్సిలరీ కాంటాక్ట్ ఎన్ఓ తీసుకొని దాని అవుట్పుట్ నుంచి auxiliary stop push button first floor యొక్క స్టాప్ పుష్ బటన్ తీసుకున్నాను. దాని తర్వాత దాని నుంచి కనెక్షన్ సెకండ్ ఫ్లోర్ యొక్క స్టాప్ పుష్ బటన్కి ఇచ్చాను. సెకండ్ ఫ్లోర్ యొక్క స్టాప్ పుష్ బటన్ అవుట్పుట్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ యొక్క start push button second floor యొక్క స్టార్ట్ పుష్ బటన్కి కనెక్ట్ చేశాను. ఓకే, సెకండ్ ఫ్లోర్ యొక్క ఫస్ట్ ఫ్లోర్ యొక్క స్టార్ట్ పుష్ బటన్స్ అవుట్పుట్ ఏమైతే ఉన్నాయో కాంటాక్టర్ ఏ వన్కి ఇచ్చాను. ఓకే, ఇప్పుడు స్టార్ట్ పుష్ బటన్ నుంచి start start push button stop push button మిడిల్లో నుంచి ఒక వైర్ తీసుకొని రెండింటి మధ్యలో నుంచి ఒక వైర్ తీసుకొని power contactor auxiliary contact N O ఇన్పుట్లో ఇచ్చాను. ఇక్కడ కనబడుతుంది కదా, ఇది కేఎం వన్. దీని అవుట్పుట్ తీసుకొని వచ్చి power contactor K M one N O auxiliary contactor output తీసుకొని వచ్చి కాంటాక్టర్ ఏ వన్లో ఇచ్చాను. ఓకే, సో న్యూట్రల్ అనేది ఏ టూకి కలిపాను. ఈ డయాగ్రామ్లో అందులో ఇందులో వేరేలాగా చూపించాను పవర్ పాయింట్లో. సో ఈ రెండు ఒకటే, ఏ వన్ అయినా ఇచ్చుకోవచ్చు, ఏ టూ అయినా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు నేను చూడండి ఎంపీసీబీని ప్లే చేస్తాను చూడండి ఇప్పుడు. సో ఎంపీసీబీని ఆన్ చేస్తే క్లోజ్ అయింది క్యూ టూ అనేది. సో కంట్రోల్ ఎంసీబీ ఆన్ చేస్తున్నా. ఇప్పుడు చూడండి సెకండ్ ఫ్లోర్ నుంచి ఆన్ చేశాను, సో ఆన్ అయింది. మళ్ళీ ఆఫ్ చేస్తాను, ఆఫ్ అయింది. మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఆన్ చేశాను, ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఆన్ చేశాను, ఆన్ అయింది చూసారా. సెకండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఆపేశాను. ఓకే, సో ఫస్ట్ ఫ్లోర్ నుంచి స్విచ్ సెకండ్ ఫ్లోర్లో కూడా ఆఫ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో ఆన్ చేసిన సెకండ్ ఫ్లోర్ నుంచి కూడా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. సెకండ్ ఫ్లోర్ నుంచి ఆన్ చేసిన ఆన్ చేసిన దాన్ని ఫస్ట్ ఫ్లోర్ నుంచి కూడా ఆన్ చే ఆఫ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఈ విధంగా మనం వైరింగ్ అనేది చేసుకుంటాం అన్నమాట.